ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబా గారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, బిడ్డ, ఈ మూడు రోజుల్లో ఇలా జరుగుతూ జరిగి తీరుతుంది అని రాసి పెట్టుకో. ఊహించినటువంటి ఒక గొడవ, ఒక నింద నీ మీద మోపాలని చూస్తున్నారు. వీళ్ళు నీ కాళ్ళు పట్టుకోబోతున్నారు. సిద్ధంగా ఉండు తల్లి. ఈ మూడు సంఘటనలు, మూడు ఘటనలు, మూడు విషయాలు కూడా ఒక్కదానికి ఒకటి సంబంధం ఉండదు. కానీ నీ జీవితంలో అలా మాత్రం జరుగుతూ అన్నింటినీ ఎదుర్కోవడానికి నువ్వు సిద్ధంగా ఉండాలి బిడ్డ. ఏ మాత్రం కూడా అజాగ్రత్తగా నిర్లక్ష్యంతో ఉంటే బాధపడాల్సి వస్తుంది. ఎందుకంటే గొడవ అంటే అది ఏ విధంగా ఎక్కడ నుంచి నువ్వు అసలు ఊహించని విధంగా ఎక్కడ నుంచి ఎలా వస్తుందో కూడా నీ ఊహకు కూడా అందదు. అలాంటిది నీకు ఒక గొడవ, అలాగే నీ మీద నిందలు మోపాలని, నువ్వు చేయని తప్పుకు నిన్ను బాధ్యుణ్ణి చేయాలని, నిన్ను మానసికంగా కుంగదీయాలని, నిన్ను హేళ బలహీనపరచాలని చూస్తూ ఉన్నారు. ఆ విధంగా దెబ్బ కొట్టబోతున్నారు, ఆ విధంగా నింద మోపబోతున్నారు. జాగ్రత్త, ఒళ్ళంతా కళ్ళు చేసుకో, చుట్టూ గమనించు, ఏం జరుగుతుందో చూడు. నీ వెనుక, నీ చుట్టూ, నీ ముందు ఉన్నవాళ్ళు ఏం చేస్తున్నారు, వారి ఆలోచనలు ఎలా ఉన్నాయి, వారి మనసు ఎలా ఉంది, వారి మనసులో ఎలా ఉన్నాయి, ప్రతి ఒక్కటి కూడా గమనించాల్సిన విషయం, తెలుసుకోవాల్సిన విషయం. అలాగే ఒక వ్యక్తి వచ్చి నీ కాళ్ళు పట్టుకోబోతున్నారు, క్షమాపణలు కూడా చెప్పబోతున్నారు. ఎందుకు అసలు ఆ వ్యక్తి ఎవరు, ఎందుకు రాబోతున్నారు, ఎందుకు క్షమాపణలు చెప్పబోతున్నారు, ఇది వరకు నీ జీవితంలో వారు ఏం చేశారు, నిన్ను బాధ పెట్టారా, కష్టపెట్టారా, నష్టపరచాలని మోసం చేశారా, దెబ్బ కొట్టారా, పడగొట్టాలని చూశారా, నీ అంతం చూడాలని పనిబట్టారా, ఏం చేశారని ఈరోజు వచ్చి నీ కాళ్ళు పట్టుకుంటున్నారు. మూడు విషయాలకు కూడా ఒక్కదానికి ఒకటి సంబంధం లేదు బిడ్డ. కాకపోతే ఖచ్చితంగా జరిగి తీరుతుంది. నీ జీవితంలో ఒక్కొక్కటిగా ఒక్కొక్క చోట జరగవచ్చు. ఒకదానికి ఒకటి పొంతన ఉండదు, ఒకదానికి ఒకటి సంబంధం లేదు, కానీ జరుగుతున్నాయి. అది కూడా ఈ మూడు రోజుల్లో. కాబట్టి ప్రతి క్షణం కూడా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం అయితే వచ్చేసింది తల్లి.
మరి ఇంతకీ ఈ మూడు సంఘటనలు నీకు ఎక్కడ జరుగుతున్నాయి, ఎలాంటి పరిస్థితుల్లో జరగబోతున్నాయి, ఎలాంటి ఒక స్థలంలో జరగబోతున్నాయి ఖచ్చితంగా నువ్వు తెలుసుకోవాలి తీరాల్సిందే. ఏ పని చేస్తున్నా పనులన్నీ పక్కన పెట్టేసి కాసేపు నీ సాయి మాటలను విన్నావు అంటే రాబోయే ముప్పు నుంచి నువ్వు బయటపడతావు, రాబోయే ఆపద నుంచి నువ్వు బయటపడతావు. ఇంతకీ నీ కాళ్ళు పట్టుకోవడానికి వస్తున్న వ్యక్తి ఎందుకు వస్తున్నారు? నిజంగా పశ్చాత్తాపం కలిగి వస్తున్నారా, లేదా నీతో కాళ్ళు పట్టుకున్నట్టు కాళ్ళు పట్టుకొని మళ్ళీ లాగాలని చూస్తున్నారా? అసలు విషయం ఏమిటి? వారి మనసులో ఏముంది? నిజంగా మార్పు చెంది వచ్చారా, మోసపూరితమైన మార్ప? తెలుసుకోవాలి అంటే ఈ సాయి రెండు మాటలు రెండు నిమిషాలు వినక తప్పదు బిడ్డ అంటూ బాబాగారు ఈరోజు ఒక హెచ్చరికతో కూడినటువంటి ఒక నిగూఢమైనటువంటి దాగినటువంటి సందేశంతో వచ్చారండి. ఎందుకు బాబాగారు ఇలా అంటున్నారు? బాబాగారి మాటల వెనుకాల మర్మం ఏమిటి? ఖచ్చితంగా తెలుసుకొని తీరాల్సిందే మనం బాబాగారి కోసం. నీ యొక్క జీవితంలో ఎలాంటి కొన్ని వింత సంఘటనలు జరగబోతున్నాయి, ఒకదానికి ఒకటి సంబంధం లేని సంఘటనలు కొన్ని జరగబోతున్నాయి. ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే తల్లి, నీ గురించి కూడా కొంచెం తెలుసుకోవాలి, నీ మనస్థితి గురించి తెలుసుకోవాలి, ఈ వ్యక్తిత్వం గురించి తెలుసుకోవాలి. ఎందుకు నీకు ఇలా జరుగుతుంది అన్నదానికి నీకు అర్థమవుతుంది. అదేంటంటే నువ్వు బంధాలకి అనుబంధాలకి ఎక్కువ ప్రాధాన్యతనిస్తున్నావు. అంతా నా వాళ్ళే, అందరూ బాగుండాలి అని అందరి మేలు కోరుకుంటావు. అందరి మేలు కోరే వ్యక్తిగా ఎప్పటికీ కూడా నిన్ను గుర్తించుకుంటారు. అలా ఉంటావు, మర్చిపోకుండా నిన్ను గుర్తించుకునేలాగా ఉంటావు. కొంత వ్యక్తుల్లో ఎవరైనా పరిచయం అయినా కానీ పాత స్నేహితులను, బంధాలను, బంధుత్వాలను అస్సలు విడిచిపెట్టవు. అందరినీ కూడా ఒకే సమానంగా చూస్తావు. అలాగే ఏదైనా చేస్తే కూడా చాలా క్షమ క్షమ క్రమశిక్షణతో చేస్తావు. ఎవరైనా తప్పు చేస్తే ఒప్పుకోవు. ఎవరైనా ఏదైనా పొరపాటు చేస్తున్నా లేదంటే వేరే తప్పుడు దారిలో వెళ్తున్నా నీ గమనానికి వస్తే, నీ ఎదురికి వస్తే, నీ చోటికి పడినా, నీ కంటపడినా నువ్వు భరించలేవు. ఎవరికైనా సరే ఇది తప్పు అంటే తప్పు, ఒప్పు అంటే ఒప్పు అంటావు. ఇదే చాలా వరకు కూడా మంచి గుణం. కాకపోతే అందరూ దాన్ని తీసుకోలేరు కదా బిడ్డ. సంబంధం లేని వ్యక్తి ఈ వ్యక్తికి అవసరమా? నిన్ను కన్న తల్లిదండ్రులను, నా భార్యను, నా భర్తను, నా బిడ్డలను, నా కుటుంబ సభ్యులను చెప్తే వినాలి. కానీ సంబంధం లేని వ్యక్తి పరిచయం ఉన్నంత మాత్రానికి ఇంట్లో చెప్పేస్తారని ఎవరూ తీసుకోకూడదు. ఇది కూడా ఒకటి ఉంది. ఇంత క్రమశిక్షణతో, ఇంత మంచి మనసుతో ఉన్న నీ జీవితంలో కూడా సమస్యలు ఎక్కువగా వస్తూనే ఉన్నాయి. కుటుంబ భారం ఎక్కువగానే ఉంది. బాధ్యతలు ఎక్కువగానే ఉన్నాయి. ఒక సమస్యకి పరిష్కారం కనుక్కునే లోపు ఇంకొక సమస్య నేను ఉన్నాను, కంగారు పడకు, భయపడకు అంటూ నీ ముందు వాలిపోతూ ఉంటుంది. ఇంకొక సమస్య, ఇలా సమస్యల మీద సమస్య తీర్చేలోపు ఇంకొక సమస్య తీరుతుంది. నిజంగా నీ కోసం నీ ముందు కాచుకుని కూర్చుంది, ఉక్కిరి బిక్కిరి చేస్తుంది నిన్ను. చెప్పాలంటే నీ యొక్క జీవితంలో నరదృష్టి ప్రభావం కూడా చాలా ఎక్కువగానే ఉంది తల్లి. నీ యొక్క ఎదుగుదలకి చూసి ఓర్వలేని కళ్ళు కూడా నీ చుట్టూ చాలా ఉన్నాయి. దీనికి కారణాలు అనేక రకాలుగా సమస్యలు వెంటాడుతూ వేధిస్తూ ఉంటాయి నిన్ను. అయితే ముఖ్యంగా నీ యొక్క జీవితంలో ఈ మూడు రోజులు కూడా చాలా విచిత్రంగా ఉండబోతున్నాయి. కీలకమైన సంఘటనలు కనిపిస్తున్నాయి. చాలా కాలం నుంచి కూడా నువ్వు ఎదురు చూస్తున్నటువంటి కొన్ని ఫలితాలు కూడా ఈ మూడు రోజుల్లో నీకైతే దక్కపోతున్నాయి. ఇది ఒక రకంగా మంచి వార్తే అని చెప్పి చెప్పాలి తల్లి. అలాగే ఈ మంచితో పాటు కొన్ని సమస్యలు కూడా ఈ మూడు రోజుల్లో నీకు కనిపించబోతున్నాయి, కలగబోతున్నాయి, ఉండబోతున్నాయి. జాగ్రత్త పడాల్సిన సమయం అయితే ఉంది తల్లి. ఈ మూడు రోజుల్లో జాగ్రత్తగా ఉండాలి. కొన్ని నీకు అనుకున్నట్టు జరిగితే ఇంకొన్ని ఊహించని సంఘటనలు కూడా నీ జీవితంలో జరుగుతాయి. చాలా కాలం నుండి ఈ వ్యక్తులనైతే నువ్వు దూరం పెట్టావో, బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, సన్నిహితులు కావచ్చు, ఆప్తులు కావచ్చు, ఎవరైనా సరే కొన్ని పరిస్థితుల కారణంగా దూరం పెట్టేశావు. వారి ప్రవర్తన నచ్చలేదో, తప్పు చేశారో, ఒప్పు చేశారో తెలియదు, దూరం పెట్టేశావు. అలాంటి వారితో జీవితంలో ఇక మళ్ళీ కలవాలి, మళ్ళీ మాట్లాడాలి అని అనుకోవడం లేదు నువ్వు. అటువంటి వ్యక్తులు నీ దగ్గరికి వచ్చేస్తారు. వచ్చి ఏం చేస్తారు? మంచి మనసుతో వస్తారా, చెడు ఉద్దేశంతో మళ్ళీ వస్తున్నారా తెలుసుకోవాలి. క్షమాపణలు అడుగుతారు. చేసిన తప్పు ఏంటో అర్థం చేసుకుంటారు. అయితే నీకు ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. వారి వల్ల ఎన్నో సంఘటనలు నలిగిపోయావు, బాధపడుతున్నావు, కుమిలిపోయావు, ఎంతో మనస్తాపనకు గురయ్యావు. కాబట్టి వారిని క్షమించడం నీకు ఇష్టం లేదని, వారిని మళ్ళీ నీ జీవితంలోకి ఆహ్వానించలేనని కూడా నువ్వు అనుకో. కలలో కూడా వారిని ఆహ్వానించాలని నువ్వు అస్సలు అనుకోవు. కానీ వారు నీ దగ్గరికి వచ్చి ఈ విధంగా రియలైజ్ అయ్యి క్షమాపణ అడగటం నీ యొక్క మనసుని కదిలిస్తుంది. ఎందుకంటే ఇక్కడ చెప్పాను కదా, నీది సున్నితమైన మనసు, మంచి మనసు. ఈ కోపం కూడా ఎలా ఉంటుంది అంటే ఎదుటి వాళ్ళు వచ్చి కన్నీళ్లు పెట్టుకుంటారు, కాళ్ళు పట్టుకుంటారు, క్షమాపణలు చెప్తారు, వెంటనే కరిగిపోతావు, చేసిన తప్పులన్నీ మర్చిపోతావు, అన్న మాటల్ని మర్చిపోతావు, చేసిన గాయాల్ని మర్చిపోతావు, చేసిన మోసాల్ని మర్చిపోతావు. సరేలే తప్పు తెలుసుకున్నారు కదా, ఇంతలా బాధపడుతున్నారు అంటూ కరిగిపోయి క్షమించేస్తావు తల్లి. ఇదండి మన బాబాగారు మన కోసం అందించిన సందేశం. మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.